చూస్తున్నారు ఎస్ఐ న్యూస్ నిజాంపేట జిల్లాలోని న్యూ అంబేద్కర్ భవన్ లో చేపట్టిన భూ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జస్టిస్ చంద్రకుమార్ మరియు అతిథిగా విచ్చేసినటువంటి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ చైర్మన్ నల్లా సూర్యప్రకాష్ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ వర్గ ప్రెసిడెంట్ దండి వెంకటాధ్రలో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షురాలు సపని లత ఈ యొక్క భూ సదస్సు సభాధ్యక్షులుగా ఈ యొక్క మహాసభకు హాజరయ్యారు ఈ యొక్క సభను ఉద్దేశించి బహుజన లెఫ్ట్ పార్టీ నాయకులు బీసీ ఉద్యమ నాయకులు అబ్బగోని అశోక్ గౌడ్ మాట్లాడుతూ భూ పోరాటంలో భాగంగా అందరూ కలసి పోరాడాలని పిలుపునిచ్చారు పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలే తప్ప అని తెలియజేశారు మన భూమి మన హక్కు తెలంగాణ రాష్ట్రం అత్యధిక జనాభా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం రావాలంటే తమ ఓటును తమ నాయకులకు వేసుకోవాలని ఆయన తెలియజేశారు రాబోయే స్థానిక ఎన్నికలకు అందరూ సిద్ధంగా ఉండాలని నిజామాబాద్ అడ్డా ఉద్యమాల గడ్డ అని ఇక్కడి నుండి శంకరావం పూర్తి చేసుకున్నామని అబ్బగోని అశోక్ గౌడ్ తెలిపారు అంటే సమూహంగా వెళ్లాల్సి నిజాం ఉమ్మడి నిజాం నుంచి మనము వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు ఖచ్చితంగా మీరు పనిచేయాల్సి ఉంటుంది మరి ఎవరితో ఓటు వేసి మనం ఉద్యమం చేయాలంటే కూడా కష్టమే అవుతుంది కాబట్టి మనం నిలబడ నాయకులకు మనం ఓటు వేసి గెలుచుకుని గెలిపించినట్టయితే మనమే అక్కడ రాజకీయ పరిపాలన చేయొచ్చు అంటే మూడు శాతం లేనటువంటి అగ్రవర్ణాలు ఈరోజు అటు గతంలో ఉన్నటువంటి బిఆర్ఎస్ పార్టీ కావచ్చు ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు మరి అగ్రవర్ణాల పార్టీలే మరి ఎక్కువ రాజ్యాంగం చేపడుతుంది మరి మన చేతుల్లోనే తొంభై ఏడు శాతం అంటే తొంభై శాతం ఎక్కువ ఉన్నటువంటి బడుబో బడుగు బలహీన వర్గాలను మనము మరి యొక్క రాజ్యాంగ మన చేతిలో వచ్చుకొని ఓటు పోయే వేరే వాళ్ళకి వేస్తే మరి ఈరోజు మన దశ సమస్యలు మరి ఎవరు తీర్చాలి మరి రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ మరి కేసీఆర్ గారికి పోటీ గారికి మీరే చెప్పండి మరి ఎవరికో అడ్డగట్టి ఈరోజు మన పోరాటం చేయడమే మీ చేతిలో ఆయుధం మరి మనకు ఇచ్చే అవకాశం అంబేద్కర్ గారు ఓటమి దాన్ని కనీసమైన మీరు ఉపయోగించుకోండి ఈసారి ఎంతమందికో నేను తెలుసా ఎంతమంది నేను గత రెండు వేల మొన్న రీసెంట్ గా పార్లమెంట్లో ఎంపిక తెలుసా ఎంతమంది చేసే మీరు ఎవరు పోటీ మరి కనీసం మీరు ఈ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళే పరిస్థితి అదిందా లేదు కాబట్టి ఇప్పుడు ఆ సభాధ్యక్షురాలు సఫలతగా కూడా మీ మహిళల కోసం ప్రత్యేకంగా మేము ఉద్యమం చేపడుతున్నది మేము ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటాము ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయప్రాంతకు గుర్తు చేసినా ఏ ప్రభుత్వం వచ్చినా లాగా పోలీసు భయపెట్టినా కూడా మేము అండగా ఉంటామని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను